అందరూ సభకు రాని ఒక జగన్మోహన్ గారి గురించి మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు రెగ్యులర్గా సభకు వచ్చే జగన్మోహన్ గారిని మాట్లాడమని కోరుకుంటున్నాను.
ప్రసంగం ధన్యవాదాలు తెలియజేసే అవకాశాన్ని కల్పించినందుకు మీకు, అలాగే మా ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ సీఎం గారికి, మా యువ నాయకుడు నారా లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరు చెప్పినట్టే గత ప్రభుత్వంలోని ముఖ్యమంత్రి నాకు ఏదో అపోజిషన్ పదవి ఇస్తే నేను అసెంబ్లీకి వస్తానంటూ నిన్న సాక్షాత్తు గవర్నర్ గారిని కూడా బెదిరించడం మనమందరూ చూసాం, యావత్తు తెలుగు ప్రజలందరూ కూడా గమనించారు. సో అతనికి ఏమొస్తుందో తెలియదు కానీ వచ్చిన ఎమ్మెల్యే పదవితో అసెంబ్లీకి రావాలనేదే తెలియని వ్యక్తిని ప్రజలు విపక్షానికి ఎన్నుకోకుండా పదకొండు సీట్లతో పరిమితం చేసినా కూడా, చిన్నప్పుడు మేము టీవీలో విన్నాం అధ్యక్ష, డిఎల్ రవీంద్రారెడ్డి గారు చెప్పేవారు ఈ జగన్మోహన్ రెడ్డి గురించి. చిన్నప్పుడు భలే మారం చేసేవాడంట, నీకు ఇన్ని మార్కులు వచ్చాయంటే లేదు లేదు నాకు వందకు వంద వచ్చాయనేవాడు అడిగితే, అలా అసెంబ్లీకి పదకొండు మందిని ఇస్తే ఆ అపోజిషన్ నాయకుడిగా ఎన్నుకునే అవకాశం ఉండదని తెలిసి కూడా సాక్షాత్తు టీవీల్లో మొన్నంతా బెదిరిస్తున్నాడు, సప్త సముద్రాల ఎక్కడున్నా కూడా మిమ్మల్ని పట్టుకొని వచ్చి శిక్షిస్తాను అంటూ అధికారుల్ని భయపెట్టడం అందరూ చూసాము. అలాగే ఇక్కడ కూడా అసెంబ్లీలో గవర్నర్ని బెదిరిస్తే ఇక్కడున్న నూట అరవై నాలుగు మంది కూడా భయపడిపోతారు, వారికి ఎవరు అడ్డు తగలమనే ఒక ఆలోచనతో ఉన్నాడు. అవి ఏవి నడవదు ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో వారికి ఉన్న సుదీర్ఘ అనుభవం, ఎందుకంటే డిఫెన్స్లో పడేయడం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి బాగా తెలిసిన విద్య. ఎందుకంటే టీవీ పేపర్ పెట్టుకున్నారు, పొద్దునే ఏ నాయకుడు బాగా పనిచేస్తూ మంచి పేరు తెచ్చుకుంటున్నాడో అతని పైన అక్కడ లోకల్ పేపర్లో కావచ్చు, ఛానల్లో కావచ్చు ఏదో ఒక న్యూస్ వే వేయించడం, దాన్ని మళ్ళీ అతన్ని డిఫెన్స్లోనో లేదా ఆలోచించే విధానంలోకి నెట్టే అలవాటు ఉన్న ఏకైక వ్యక్తి భారతదేశంలో ఎవరన్నా అంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి. కాబట్టి మేమే మేము ఏవైతే ఎలక్షన్ సమయంలో ప్రజలకు హామీ ఇచ్చామో వాటన్నిటినీ మా కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ అనే ఒక మంచి కార్యక్రమంతో ప్రజల్లోకి వెళ్ళాం. మంచి మ్యాండేట్ ఇచ్చారు, నూట అరవై నాలుగు మంది గెలిచాము కూటమి ఎమ్మెల్యేలందరూ. కాబట్టి మన శక్తి సామర్థ్యం ముందర అతనిది ఏది నడవదు. కాబట్టి ఇక్కడికి వచ్చి తన ముఖాన్ని చాటుకోలేక ఏదైతే రానిది అడిగాము అంటే అది ఇవ్వరు కాబట్టి దాన్ని ప్రజల్లోకి మిస్ కమ్యూనికేట్ చేయడానికి ఆ నాయకుడు ఉన్నాడు. కాబట్టి మేము ఏదైతే మాట ఇచ్చామో ఎలక్షన్లో ఆ విధంగా మొట్టమొదటిది పెన్షన్ మూడు వేలు కాస్త వెయ్యి పెంచి నాలుగు వేల రూపాయలు ఇంకా ఒక రోజు ముందే ప్రజలకి ఇవ్వడానికి మా ముఖ్యమంత్రి గారు ప్రతి ఎమ్మెల్యేని మంత్రిని కూడా ఆ రోజు వెళ్ళి ప్రజల్లో ఉండి ప్రజలకు ఇవ్వడం జరుగుతుంది. ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారు కూడా ప్రతి నియోజకవర్గానికి వెళ్ళి పెన్షన్ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకుపోతున్నారు. సో ఇటువంటి అనేక కార్యక్రమాలు ఇక్కడే సభలో మా జిల్లా అధ్యక్ష మంత్రి గారు ఉన్నారు. వారు మేము అడిగిన తక్షణం మాకు ఆర్టీసీ బస్సులు కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మాపై నిలబడ్డ వ్యక్తి వైస్ చైర్మన్గా ఉంటే ఒక బస్సు కూడా తేని వ్యక్తి, అతనిపై మేము కూడా నిలబడి గెలవడం జరిగింది. కాబట్టి మా మంత్రి గారు అడిగిన తక్షణం ముప్పై ఆరు బస్సులు ఇవ్వడం జరిగింది. కాబట్టి మా ప్రభుత్వంలో మా మంత్రులు ఎవరైనా కావచ్చు, అందరూ మంత్రుల్ని కూడా ఎమ్మెల్యేలు ఏవైతే అడుగుతున్నామో సాధ్యమైనంత వరకు ఫుల్ఫిల్ చేస్తున్నారు అధ్యక్ష. కాబట్టి గవర్నర్ గారి ప్రసంగంలో ఏదైతే దీపం పథకం టూ కావచ్చు, ఇరిగేషన్ కావచ్చు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కావచ్చు, అలాగే శాండ్ ఫ్రీ చేయడం కావచ్చు, ఇంకా అనేక విషయాలు. ఎస్పెషల్లీ అతను పదే పదే చెప్తుంటాడు నేను లిక్కర్ తాగను అని, బట్ ఆంధ్ర ప్రజలకు మాత్రం సొంత కంపెనీలు పెట్టి అవేవో పేర్లు, ప్రెసిడెంట్ మెడల్, మూడు రాజధానీలు, ఎట్లా మూడు రాజధానీలకు శంకుస్థాపన కూడా చేయలే కాబట్టి ఆ లిక్కర్ బాటిల్కి శంకుస్థాపన చేసి త్రీ క్యాపిటల్స్ అని ఏవేవో పేర్లతో ప్రజలపై పిచ్చి మందుని అమ్మి ప్రభుత్వంకి చెడ్డ పేరు తెచ్చిన ఆ గత ప్రభుత్వం ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు వచ్చిన తక్షణం వాటన్నిటిని రద్దు చేసి ప్రజలకు కూడా మంచిగా అన్నిట్లో, అది ఒక డెవలప్మెంట్లోనే కాదు, ఉద్యోగరీత్యా అయితే అనేక దావోస్ వెళ్ళి అదే షర్టు ప్యాంటు అంత ప్రతి ఒక్కరూ కోట్లు చలికి రకరకాల కప్పుకొని ఉంటే కూడా మా ముఖ్యమంత్రి గారిని టీవీల్లో మీటింగ్లలో చూసాం. సేమ్ యాజ్ it ఈస్గా ఇక్కడ ఎలా ఉంటారో అక్కడ కూడా అలాగే ఉంటూ రాష్ట్రానికి నిధులు కంపెనీలు తెచ్చే వేటలో ముందు ఉంటారు. మన భారతదేశంలోనే కియా కంపెనీ అనంతపూర్కి వచ్చాక అనేక మందికి ఉపాధి కలిగింది. అలాగే ఇప్పుడు ఇంకా ఎన్నో కంపెనీలు టెస్లాని కూడా ఆంధ్రాకి తేవాలని వారు ప్రయత్నం చేస్తున్నారు. వారి ప్రయత్నానికి ఆ భగవంతుడి అర్చకులకు కూడా మంచి స్కీమ్ పెట్టారు. పదహైదు వేల రూపాయలు గౌరవ వేతనం కూడా పెంచారు ఆలయాల్లో అర్చకులకి, అలాగే నాయ బ్రాహ్మణులకు కూడా ఇరవై ఐదు వేలు పెంచారు. కాబట్టి వీరందరినీ నేను రేపు శివరాత్రి కాబట్టి ప్రతి దేవాలయంలో ఆ నారా చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి, అలాగే కూటమి ప్రభుత్వం ఎప్పుడు ఈ ఐదేండ్లు బాగా కలిసి అభివృద్ధి చేసుకునే విధంగా ఎటువంటి ఆటంకాలు లేకుండా వారికి గౌరవ వేతనాలు పెంచినందుకు ఈ ప్రభుత్వం పైన మంచి పూజలు చేసి ఆ శివపార్ శివపార్వతుల్ని పూజ చేసి అటువంటి వ్యక్తిని అసెంబ్లీకి కూడా రానికుండా చూసుకునే బాధ్యత ఆ అర్చకుల పైన కూడా ఉందని తెలియజేసుకుంటూ, ఎలాగో మా మిత్రులందరూ కూడా గవర్నర్ ప్రసంగం పైన చాలా చక్కగా మాట్లాడారు కాబట్టి నాకు ఇచ్చిన ఈ అవకాశానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.